జై వాసవి. అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఆషాఢ మాసం సందర్భంగా వాసవి మహిళా మండలి తలపెట్టిన 9 మంది అమ్మవార్లకు ఒడిబియ్యం కార్యక్రమంలో భాగంగా ఈరోజు 9వ అమ్మవారు శ్రీ కనకదుర్గాదేవి దేవస్థానంలోని కనకదుర్గమ్మకు వడిబియ్యం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. 9 మంది అమ్మవార్లకు వడిబియ్యం పోసే కార్యక్రమానికి తమకు సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాసవి మహిళా మండలి వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
బంగారు తల్లి దుర్గమ్మ, రతనాల తల్లి నీవమ్మ, మనసారమమ్ము దీవించవమ్మ, మాహార తందుకోవమ్మ. బంగారు తల్లి దుర్గమ్మ, ఏ జన్మలో నివరమో ఏ జన్మలో దొరికే, ఏ పూల నోము ఫలమో.
శంకరి శాంభవి సాంద్ర దయాకరి దుర్గాదేవి శరణం, కనకదుర్గాదేవి శరణం.
వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం, వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం. అమ్మ వడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం. వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం, వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం. పోసేవారికి వడి బియ్యం, మరి చూసేవారికి వడి బియ్యం. పోసేవారికి వడి బియ్యం, మరి చూసేవారికి వడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కొలిచిన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కొలిచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం, పోసేవారి ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. అమ్మ వడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం, పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిదే, కొలిచిన చాలును ధన్యమిదే. కన్నులు చాలని దృశ్యమిదే, కొలిచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. అమ్మ దీవెన మనకుండాలి, అమ్మ దీవెన మనకుండాలి. ఒడి బియ్యం, ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం, ఒడి బియ్యం.
పాట. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయారతులివ్వరే జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయారతు లివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల
మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయారతులివ్వరే జేజేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీ దళమాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీ దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయారతు లివ్వరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతు లివ్వరే మంగళారాతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయారతులివ్వరే జేజేలు పాడరే జేజేలు.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి నీవే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, రకరకాల పూలతో కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మా, అనుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మా. చిటికెడైన పసుపునే కోరితిమమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మా. పచ్చనైన గాజులే వరమీయమ్మా, పచ్చనైన గాజులే వరమీయమ్మా, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మా, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగం చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగం చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళ దేవికి మంగళారతి. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళ దేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిని మాయమ్మ, చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిని మాయమ్మ, వెలసితివా శిఖరమున తల్లి దుర్గమ్మ, ఇలలో వెలసావు మా దేవతవైనావు, ఇలలో వెలసావు, మా దేవతవైనావు. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిని మాయమ్మ. విజయవాడలో వెలసితివమ్మ, విజయములెన్నో పొందితివమ్మ. విజయ దుర్గమాత మా కనక దుర్గమాత, విజయ దుర్గమాత మా కనక దుర్గమాత.
పానకము వడపప్పు కొబ్బరి పాలు మీగడ పంచదార కోరినట్టి పదార్థములు సమకూర్చి చెరుకు రసము రసము ఇంపైన పళ్ళ రసము
మంగళారతి పాడండి. మంగళారతి, మంగళారతి పాడండి.
పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటికి అభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు వందనం.
తెచ్చిండ్రు, తెచ్చిండ్రు, ఇప్పుడు తెచ్చిండ్రు.